Hi students, welcome back to my channel. మరి ప్రిపరేటరీ ర్యాంక్, ప్రిపరేటరీ కోర్సెస్ ఈసారి ఎవరికి ఇచ్చారు? చాలామంది కాల్ చేసి మరి మెసేజెస్ పెడుతున్నారు కామెంట్స్లో, సార్ మరి ప్రిపరేటరీ సంగతి ఏంది, ఎవరెవరికి ఇచ్చారు ఈ సంవత్సరం అంటే, మరి నాకు తెలిసి అసలు ఎస్సీ ఎస్టీ ఓసీ పిల్లలకి ఉన్న ఇవ్వలేదు. వీళ్ళు పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి, ఫిజికల్లీ విత్ డిజేబుల్డ్ క్యాండిడేట్స్కి ఎక్కువ మంది ఇచ్చినట్టు ఇక్కడ అయితే రౌండ్ వన్లో చూపిస్తున్నారు. మరి రౌండ్ వన్లో చూసినట్టయితే ఇక్కడ ప్రిపరేటరీ ర్యాంక్ ఎవరికి ఇచ్చారో చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఎస్టీలో ఎస్టీ ఇచ్చాను కదా, మనం ఎస్టీ సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ ప్రిపరేటరీ ర్యాంక్ ఏమి ఇవ్వాల. నేను ఇప్పుడు ఎస్టీ కాకుండా ఎస్టీ పీడబ్ల్యూడి చూజ్ చేసుకున్నాను అనుకో, వాళ్ళకి ప్రిపరేటరీ ర్యాంక్స్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి, ఎస్టీలో ప్రిపరేటరీ ర్యాంక్ వన్ పి ఇచ్చారు, వన్ పి ఫోర్ పి. మరి వెయ్యి రెండు వేలు వచ్చిన ప్రిపరేటరీ ర్యాంకు చాలా డౌట్, నాకైతే నమ్మకం లేదు. ఇక్కడ ఇవన్నీ ప్రిపరేటరీ కోర్సెస్ అనమాట. వీళ్ళకి ఇన్ రూర్కీలో సిఎస్సి బ్రాంచెస్ ఈ విధంగా రావటం జరిగింది. Physical handicapped, physically with disable స్టూడెంట్స్కి ఈ ప్రిపరేటరీ కోర్సెస్ ఇవ్వటం అయితే జరిగింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా ఎవరికి ఇవ్వాల, ఎవరికి ప్రిపరేటరీ ఇచ్చినట్టు మనకు దాఖలాలు లేవు. వాళ్ళకి కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎస్సీలకు కూడా రౌండ్ వన్లో ఇచ్చారు. మరి రౌండ్ టూ రౌండ్ సిక్స్లో ఏమైనా ప్రిపరేటరీ వస్తాయేమో తెలియదు. మరి ఇక్కడ చూడండి మీరు ఎస్సీ స్టూడెంట్స్లో ప్రిపరేటరీ అంద అని ఎస్సీ విత్ పీడబ్ల్యూడి ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రిపరేటరీ, వీళ్ళకి మాత్రమే వీళ్ళకి మాత్రమే ప్రిపరేటరీలో సీట్స్ వచ్చినాయి. ఇది మన వీడియోలో సారాంశం. ఇక్కడ ఇక్కడ చూడండి, ప్రిపరేటరీలో చాలా తక్కువ మందికి ఇస్తారు. మరి ఆల్ ఓవర్ ఇండియాలో పన్నెండు వందలు పదమూడు వందలు మూడు వేలు అంటారు, కానీ preparatory course that is not correct, అవి ఏమి ఇవ్వటల్లా. వీళ్ళు కూడా ప్రిపరేటరీ కోర్సుల్లో చూడండి ఎన్ని ఇచ్చారు, ఇక్కడ కొద్దిగానే ఇస్తారు. మరి ఎస్సీలో ఎస్టీలో ఇద్దరికి మాత్రం ఇచ్చారు. ఇక్కడ నాలుగైదు ప్రిపరేటరీలు రౌండ్ రౌండ్ వన్లో జరిగింది. ప్రిపరేటరీ అనేది జస్ట్ మళ్ళీ వన్ ఇయర్ వేస్ట్ అవటం తప్పితే దానివల్ల వచ్చేవి మరి అది డౌట్ఫుల్ అమ్మ. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా ప్రిపరేటరీ కోర్సెస్ ఏమి ఇవ్వరు, ఓన్లీ వాళ్ళు ఇచ్చింది పీడబ్ల్యూడి వాళ్ళకి ఇవ్వటం అయితే జరిగింది. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి ఇవ్వరు కదా, మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి కూడా ప్రిపరేటరీ ఇచ్చారు. ఇక్కడ చూడండి మీరు ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకు ప్రిపరేటరీ ఇక్కడ బాగానే ఇచ్చారు. ఓబీసీ ఎన్సీఎల్లో పీడబ్ల్యూడి వాళ్ళకి ప్రిపరేటరీ కోర్సు ఎస్సీ ఎస్టీ వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే మద్రాస్ ఇచ్చారు, రోపర్ ఇచ్చారు, ఢిల్లీ ఇచ్చారు. ఓన్లీ ప్రిపరేటరీ కోర్సెస్ వీళ్ళకి మాత్రమే ఇచ్చారు. ఒరిజినల్గా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ బా మరి వాళ్ళకి ఎటువంటి అంగవైకల్యం లేని వాళ్ళకి, ఫిజికల్లీ డిజేబుల్డ్ కాని వాళ్ళకి ఇవ్వలేదు. డిజేబుల్డ్ ఉంటేనే వీళ్ళు ప్రిపరేటరీ ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరిగింది. చూడండి ఇక్కడ ప్రిపరేటరీ కోర్సెస్ ఖరగ్పూర్లో వీళ్ళకి మాత్రమే ఇచ్చారు. వీళ్ళకి ఇక్కడ కూడా ఏంటంటే పీడబ్ల్యూడిలో గ్యారంటీకి ఇస్తారు. పీడబ్ల్యూడి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే ప్రిపరేటరీ కోర్సెస్ ఇవ్వటం అయితే టెన్ పి వీళ్ళందరికీ సీట్స్ వచ్చినాయి. కాకపోతే వీళ్ళకి ఫైవ్ ఇయర్స్ జరుగుతుందమ్మా, ఫైవ్ ఇయర్స్ జరిగే అవకాశం ఉంది.
ఇది వీళ్ళకి మాత్రమే. ఓ మరి అదే ఓపెన్ స్టూడెంట్స్ కూడా same same P W D one P, ఓపెన్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి క్రోపర్ ఇవన్నీ ఇచ్చారు ప్రిపరేటర్. వీళ్ళల్లో ఎంతమంది జాయిన్ అవుతారో జాయిన్ అవ్వరో కానీ మరి రౌండ్ సిక్స్ దాకా మనం వెయిట్ చేయాలి. రౌండ్ సిక్స్ దాకా ఈ ప్రిపరేటరీ సీట్స్ కోసం వీళ్ళకి మాత్రమే ప్రిపరేటరీ సీట్స్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ రౌండ్ సిక్స్ వరకు కూడా మనము వెయిట్ చేయక తప్పదు. కొంతమంది రౌండ్ సిక్స్ దాకా మాకు కూడా వెయిట్ చేయాలి. ఇది స్టూడెంట్స్ మరి ప్రిపరేటరీ కోర్సెస్. మరి ప్రిపరేటరీ కోర్సెస్ వీళ్ళకి మాత్రమే. Preparatory cut off, preparatory cut off మరి JoSAA round round one preparatory cut off ఈ విధంగా ఉంది. Thanks, all the best. కొంతమంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.